Spices by amma అంటే తొడియాలు తీసిన కారం అని మీ అందరికీ తెలుసు. దాదాపు మనం ఇది లాంచ్ చేసి 4-5 నెలలు అవుతుంది. మార్కెటింగ్ కూడా చాలా స్పీడ్ గా వెళ్తుంది. ముఖ్యంగా నేను కస్టమర్ కి చెప్పేది ఏంటంటే, మీరు క్వాలిటీ కావాలనుకోని మీరు క్వాలిటీకి అగ్రి అయ్యి చాలా మంది మా దగ్గర కారం తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు గమనించే ఉంటారు, చాలా మంది ఈ ప్యాకెట్ లో పోసేటప్పుడు మనకి మన దగ్గర ప్యాకింగ్ మిషన్స్ కూడా ఉన్నాయండి. 4 మిషన్స్ ఉన్నాయి. ప్యాకింగ్ మిషన్ లో పోసినప్పుడు మనం కారాన్ని దాంట్లో హెయిర్ గాలి ఎక్కువ ఉండి వెయిటేజ్ తగ్గుతుంది మన కారం. మనం అలా కాకోకుండా మన దాంట్లో మీరు ఇలా నలిపి చూస్తే కూడా గాలి ఉండదండి, మొత్తం కారమే ఉంటది. మీరు కావాలంటే గమనించండి. అంటే మనకు వచ్చే కాటాలో కూడా ఇంత కూడా మోసం ఉండదు అని మనం చెప్తున్నాం క్లియర్ గా. కారం ఈ రోజున మిరపకాయలు మనకి చాలా దాదాపు 30 రూపాయలు పెరిగిందండి మొన్నటికి ఇప్పటికి. అయినా కూడా మేము కారం అదే రేటు కస్టమర్ రిక్వెస్ట్ చేసుకొని 10 రూపాయలు పెంచుకొని మేము అలా మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ కారం క్వాలిటీ చూసుకుంటే మీరు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము ఏ రోజు కూడా మేము క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వలేదు. కారాన్ని దయచేసి చూడండి మీరు ఒకసారి మన కారం ఎలా ఉంది, మనం ఎలా ప్యాక్ చేస్తున్నాము ఏంటి అనేది మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. నేను ముఖ్యంగా ఈ రోజు వీడియో చేయటం కారణం ఏంటంటే, మనకి డీలర్లు చాలా వరకు ఆల్మోస్ట్ తెలంగాణకి ఆంధ్రాకి దాదాపు మనకి ఈ 10 రోజుల్లోనే ఒక 20 నెంబర్స్ దాకా వచ్చారండి. అయితే మనం ఏమంటున్నామంటే, మీరు బిజినెస్ చేస్తే నేను దాన్ని బట్టి మీకు మేము ఇస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు ఇప్పుడు 3 టైమ్స్ నాకు ఆర్డర్ చెప్పారు, వాళ్ళు అమ్ముతున్నారు. ఒక ఆయన హైదరాబాద్ లో నందిగామలో, మాకు విజయవాడ నందిగామలో వాళ్ళది ఊరు, అయితే హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. హైదరాబాద్ లో దిల్సుఖ్ నగర్ లో ఆయన ఉంటారు. యాక్చువల్లీ ఆయన బియ్యం వ్యాపారం చేస్తాడండి. బియ్యం వ్యాపారం చేస్తూ నన్ను అడగటం జరిగింది, మీ కారం చాలా బాగుందని చెప్తున్నారండి అంటే నేను శాంపిల్ పంపిస్తే బాగుందని చెప్పి నాకు వెంటనే 100 కేజీలు ఆర్డర్ పెట్టారు. ఆ 100 కేజీలు ఆల్రెడీ ఒక 1 వీక్ లో 100 కేజీలు అందరూ సప్లై చేశారు. ఎలాగంటే ఆయన బియ్యంతో పాటు ఆయన అక్కడ హైదరాబాద్ లో హోటల్స్ కి హాస్టల్స్ కి వేస్తున్నాడంట. నేను ఇచ్చిన వెంటనే అందరికీ తీసుకెళ్లి హోటల్స్ కి ఇచ్చాడు. మళ్ళీ మళ్ళీ వెంటనే నాకు మళ్ళీ 100 కేజీలు ఆర్డర్ చెప్పారు. మళ్ళీ నేను పంపించాను, మళ్ళీ హోటల్స్కి ఇచ్చారు. అలాగే మొన్న ఒక 1 వీక్ క్రితం నందికి అక్కడ దిల్సుఖ్ నగర్ అవతల ఎల్బీ నగర్ ఉంటుందండి. ఎల్బీ నగర్ దగ్గర కూడా ఒక ఆయన వచ్చాడు. అతను చిల్లర కొట్టి వ్యాపారం చేస్తాడంట. మేడం గారు నాకు పంపించండి, నేను కారం చూస్తాను చెప్పేసి ఆయన కూడా ఒక 100 కేజీలు ఆర్డర్ పెట్టారు. అలాగే వాళ్ళు కూడా ఇంకా నాకు సెకండ్ ఆర్డర్ రాలేదు, వాళ్ళు పెట్టి 1 వీకే అవుతుంది. తర్వాత అయోధ్య నగర్ నుంచి ఒక ఆయన పెట్టాడు. అయోధ్య అంటే నాకు అక్కడక్కడ సర్కిలే పెడుతున్నారు. నిన్న మొన్న మణికొండ నుంచి కూడా ఒకళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళకి నేను పంపించాను 2 కేజీలు, శాంపిల్ చూశారు. మేడం గారు నాకు 2-3 డేస్ లో నేను మీకు ఆర్డర్ పెడతాను అంటున్నారు. ఎక్కువ హైదరాబాద్ పెడుతున్నారు. తర్వాత మనకి అనంతపురం నుంచి మా కస్టమర్ అయితేనండి, యాక్చువల్లీ అతను సొంత డబ్బులతో టెంట్ హౌస్ లాగా చేయించుకుని అతను మన బ్రాండ్ని పబ్లిక్లో తీసుకెళ్ళటానికి అతను సొంత డబ్బులు పెట్టుకొని కారం కాకోకుండా పబ్లిసిటీకి మన కారాన్ని అనంతపురంలో అమ్ముతున్నాడు అంటే నిజంగా రియల్లీ గ్రేట్ అండి. ఎందుకంటే మేడం నాకు నచ్చింది, ఇంత క్వాలిటీ గల కారం, కల్తీ లేని కారం, మంచి కారం నేను 10 మందికి అమ్మితే మీ బ్రాండ్తో కాకుండా నాకు కూడా మంచి పేరు వచ్చింది అన్న ఉద్దేశంతో అతను టెంట్లు తయారు చేయించుకొని కూడా మార్కెటింగ్ చేస్తున్నాడు ఆయన అనంతపురంలో. అతనికి కూడా మార్కెటింగ్ బాగుందండి. ఎవరైనా కూడా మనం చెప్పేది ఏంటంటే మనం ఇచ్చే రేటు 10 రూపాయల మార్జిన్ తో ఇస్తున్నాం కాబట్టి మేము బల్క్ 25 కేజీలు తీసుకున్న వాళ్ళకే ఆ రేటు ఉంటదండి. 10 రూపాయల మార్జిన్ తోనే ఇస్తాం. అంటే 25 కేజీలు అంటే హోల్సేలర్స్ కింద మా కింద. ఇప్పుడు అదే గనక 1 కేజీ 2 కేజీలు మేము చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాం. అడిగిన వాళ్ళకి ఇస్తున్నాం కానండి, వాళ్ళకి మాత్రం మరి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, అవి ఉంటాయి, అన్ని వాళ్ళకి ఇష్టంగానే వాళ్ళు తీసుకుంటున్నారు. 25 కేజీల లోపు అసలు ఆర్డర్ పెట్టట్లేదండి. 25 కేజీల లోపు ఆర్డర్ పెట్టినా నేను ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇళ్లల్లో గబుక్కుని మన టేస్ట్ చూడాలి, వాడుకోవాలి అనుకున్న వాళ్ళకి కొంతమంది అడుగుతుంటే వాళ్ళకి నేను బాక్సుల్లో పెట్టి కొరియర్లో పెట్టి పంపిస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే మీరు డీలర్స్ ఎన్నో బ్రాండ్స్ ఎక్కించుంటారు, పెద్ద పెద్ద బ్రాండ్స్ ఎక్కించుంటారు. కానీ మా బ్రాండ్ కూడా మీరు ఎక్కిస్తే మీకు డబ్బులతో పాటు మంచి పేరు కూడా వచ్చింది. ఇవాళ ఈ రోజు నేను ఎలా మాట్లాడుతున్నానో రేపటి రోజు కూడా అలాగే మాట్లాడతా. ఇవాళ నా కారం నేనే పబ్లిసిటీ చేసుకొని నేనే వెళ్ళి కస్టమర్ కి అందించే విధంగా నేను కారాన్ని ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నా. దయచేసి మీ ఏరియాలో ఉన్న డీలర్స్ ఆల్రెడీ బిజినెస్ అనుభవం ఉన్న వాళ్ళు, యాక్చువల్లీ చిల్లర కొట్టోళ్ళు అయినా, ఇప్పుడు మీరు ఇవాళ మీరు అసలు ఎప్పుడు మీరు ఎప్పుడు ఏమి చేయని వాళ్ళు బిజినెస్ చేయొద్దని చెప్పి వచ్చినా కూడా మీరు సక్సెస్ అవుతారు. ఎందుకు అవుతారంటే మిగతా బ్రాండ్ల కన్నా రేటు తక్కువ ఉంది, మిగతా బ్రాండ్ల కన్నా క్వాలిటీ ఎక్కువ ఉంది. కాబట్టి మీరు 100% సక్సెస్ అవుతారు. రేపు పొద్దున్న డీలర్ మీరే అవుతారు. నాకు మిగిలేది 10 రూపాయలే కానీ మీకు దాని మీద ఉన్న ఎంఆర్పి మీద ఉన్న దాని మీద మార్జిన్ పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు. మీకు చాలా బాగుంటుంది. నెలకు నాకు తెలిసి మీరు కరెక్ట్గా చేసుకుంటే నెలకు 1,00,000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మీ ఏరియాలో అత్యాశ పోకోకుండా మీరున్న ఏరియాల్లో మీ సర్కిల్లో నాకు ఇక్కడి నుంచి ఇక్కడికి బాగా తెలుసు, ఇన్ని కొట్లు ఉన్నాయి, ఇంతవరకు నేను చేసుకోగలుగుతాను అనుకున్న వాళ్ళందరూ కూడా త్వరపడండి. నా నెంబరు కింద స్క్రోలింగ్లో వస్తుంది, 9000166199. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, డీలర్లు దయచేసి రండి, మా Spices by amma కారాన్ని తప్పకోకుండా మార్కెటింగ్ చేయండి. ఎందుకంటే ఇవాళ ఎన్నో బ్రాండ్లు మీరు చేసుంటారు, అలాగే మీరు ఇప్పటికీ చేస్తున్నారు. దాంతోపాటు మన బ్రాండ్ కూడా చేస్తే ముందు పబ్లిక్ తింటేనే కదా. ఇప్పుడు మీరు ఇవ్వండి, మీరు ఇస్తే మీకు ఇచ్చి వాళ్ళు వండుకొని తింటేనే కదా వాళ్ళకి మన కారం ఎలా ఉందని తెలిసేది. యాక్చువల్లీ చాలా వరకు నాకు తెలిసి 100లో 10% జనాల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నేను దాదాపు ఇప్పుడు 15 టన్నులు అమ్మాను ఈ 3 నెలల్లో. 15 టన్నులు అంటే 15,000 మంది తీసుకొని ఉంటారు. 15,000 మంది తీసుకున్నారంటే ఒక కేజీ కారం ఎన్ని రోజులు వచ్చిందో మీకు తెలుసు. వెళ్ళిందని అనుకుంటున్నాను. అందరూ కూడా ఫోన్ చేసి, మేడం మీ కారం మీరు చెప్పినట్టు మీరు మాట్లాడినట్టు దాంట్లో 1% కూడా తప్పు లేకోకుండా ఉంది, కారం చాలా బాగుంది అని అందరూ కూడా ఫోన్ చేసి నాకు చెప్తున్నారండి. నాకు డబ్బుల కోసమే అబద్ధాలు చెప్పి అమ్ముకోవాల్సిన అవసరం నాకు లేదు.
మీరు నేను ఆ రోజు చెప్తున్నాను, మొన్న చెప్పాను, రేపు చెప్పాను, ఎల్లుండి చెప్తాను. నా కారంలో క్వాలిటీ గనక లేకపోతే మీ డబ్బులు మీకు వెంటనే విత్ ఇన్ సెకండ్లో ఫోన్పే చేస్తానని చెప్పాను, అలాగే చేస్తాను. మీకేమన్నా డౌట్ ఉంటే మీరు వెంటనే మీరు కారాన్ని నోట్లో వేసుకొని అవసరం లేదు, నీళ్ళల్లో కూడా వేయచ్చు. నా కారం రంగు ఇప్పుడు మన కారం బాగుంది ఎలా ఉందని చూస్తాక మనం ఫస్ట్ నుంచి మనం చేసేది ఏంటంటే కలర్ చూస్తాం. కలర్ ఎర్రగా ఉందంటే కారం బాగుందని. కానీ అదే ఎరుపు రావడానికి కొంతమంది రంగు కూడా కలుపుతున్నారనే ఉద్దేశంతో మీరు అనుకోవచ్చు. కానీ మీకు డౌట్ ఉంటే మీరు వెంటనే నీళ్ళల్లో వేసుకొని చూడొచ్చు. మీరు గ్లాసులో నీళ్లు పోసి దాంట్లో ఒక కాటన్ తీసుకెళ్ళి ముంచితే అదంతా ఎర్రబడిపోద్ది కదా, మీకు అర్థమైపోద్ది కదా. మీరేం చిన్నోడు కాదు కదా, పిచ్చోడు కాదు కదా. నేను చెప్పేది ఏంటంటే నా కారంలో క్వాలిటీ ఉంది కాబట్టే ఇంత దమ్ము ధైర్యంతో నేను మాట్లాడుతున్నాను. డిస్ట్రిబ్యూటర్లు కదిలి రండి. అన్ని జిల్లాలు, కొన్ని జిల్లాలు ఇప్పుడు అలాగే నెల్లూరు ఇచ్చాము కొంతమందికి, అంటే వాళ్ళు అమ్ముతున్నారు కానీ డైరెక్ట్గా నేను ఎవరికి అగ్రిమెంట్గా నేను ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు అమ్మిన దాన్ని బట్టి మనకి టర్న్ ఓవర్ అయిన దాన్ని బట్టి ఒకేసారి ఇద్దాం ఆ ఏరియా అన్న ఉద్దేశంతో ఉన్నాను. మీరు కూడా దయచేసి నా కారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, మంచిని తీసుకెళ్ళండి. ఎందుకంటే నేనేమి క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వట్లేదు. నేను సొంతగా పొద్దున్నే గుంటూరులో మిర్చాటికి ఎగ్జాక్ట్గా 5:30కి వెళ్తానండి. 5:30కి వెళ్ళి యార్డ్లోకి వెళ్ళి 10 దాకా తిరుగుతా. తిరిగి దాంట్లో నచ్చిన కాయ తీసుకొని వాటిని మొత్తం బస్తాలకు ఎత్తుకొని ఒక 2-3 టన్నులు తీసుకుంటా ఒకేసారి. తీసుకొని చక్కగా తొడిపించుకొని వాటిని తొడియాలు తీపించుకొని తుడిపించుకొని వాటిని తీసుకొచ్చి మిల్లులో వేసి దాన్ని చక్కగా బస్తాలకు ఎత్తుకొని వచ్చి చక్కగా ఇలా ప్యాకింగ్లు చూస్తున్నారు కదా, ప్యాకింగ్లు మొత్తం ఇదంతా ఇది అది 4 గదులు మొత్తం ఈ పక్కన మొత్తం మన ప్యాకింగ్లు చేసి పెట్టాం. దాదాపు ఇవాళ రోజుకి 100-150 కేజీలు ఈజీగా వెళ్ళిపోతుంది హోటల్స్కి. అలా కాకోకుండా మనము ఇవాళ 10 రూపాయల మార్జిన్తో మనం బిజినెస్ చేస్తున్నామంటే ఇవాళ ఇక్కడ ఉన్న వర్కర్స్కి వాటికి కూడా వాళ్ళకి కూడా మనం డబ్బులు ఇవ్వాలి కాబట్టి మన బిజినెస్ని పెంచుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మన కారాన్ని అందరూ కూడా డీలర్స్ తీసుకోండి, దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి, మన కారాన్ని రుచి చూడండి. Spices by amma అంటే తొడియాలు తీసిన కారం గుర్తుంచుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరు త్వరపడండి. 9000166199. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కారంలో గనక క్వాలిటీ లేకపోతే, నా కారం గనక బాగోపోతే మీ డబ్బులు మీకు విత్ ఇన్ సెకండ్లో నేను ఫోన్పే చేస్తాను.